ఒకప్పుడు హిమాలయాల అంచున పర్వతాల మధ్య అంజనాదేవి ఒక శిశువుకు జన్మనిచ్చింది. అది సాధారణ శిశువు కాదు, వాయుదేవుని శక్తిని మోసుకు వచ్చిన దివ్య వానరుడు. ఆ శిశువు పెరుగుతూ కొద్ది రోజుల్లోనే అద్భుతమైన శక్తులను చూపించడం మొదలుపెట్టాడు. ఆ శిశువే హనుమంతుడు. ఒకరోజు ఉదయం చిన్న హనుమంతుడు ఆకాశంలో ఎర్రటి సూర్యుడిని చూశాడు. అది అతనికి ఒక పెద్ద ఎర్రటి పండులాగా కనిపించింది. అతని బాల మనసు ఉత్సాహంతో నిండిపోయింది. ఆహా, ఎంత రుచిగా ఉంది ఈ పండు, నేను తినేస్తాను అని ఒక్క లెప్పలో ఆకాశంలోకి దూకాడు. ఆ సమయంలో గాలులు గర్జించాయి, మేఘాలు చీలిపోయాయి, పర్వతాలు కదిలాయి. దేవతలంతా ఆశ్చర్యంతో చూశారు. చిన్న వానరుడు సూర్యుని వైపు దూసుకుపోతున్నాడు. అదే సమయానికి రాహు సూర్యగ్రహణం కోసం వస్తున్నాడు. హనుమంతుడు అతన్ని చూసి ఇంకో పండు దొరికింది అని రాహుని కూడా పట్టుకోవడానికి వెళ్ళాడు. రాహు భయంతో వణికిపోయి దేవతల వద్దకు పరిగెత్తాడు. దేవతలు అందరూ కలిసి ఇంద్రుని వద్దకు వెళ్ళి ఈ చిన్న వానరుడు సూర్యుని మింగేస్తున్నాడు అని వేడుకున్నారు. అప్పుడు ఇంద్రుడు వెంటనే తన ఐరావతంపై ఎక్కి వచ్చి తన వజ్రాయుధాన్ని విసిరాడు. ఆ వజ్రం హనుమంతుడి దవడపై పడింది. హనుమంతుడు ఒక పర్వతంపై బలంగా పడిపోయి స్పృహ తప్పిపోయాడు. అప్పటి నుండి ఆయనకు హనుమాన్ అనే పేరు వచ్చింది. తన బిడ్డకు ఇలా జరిగిందని చూసిన వాయుదేవుడు కోపంతో ప్రపంచం నుండి గాలిని వెనక్కి తీసేశాడు. ఒక్కసారిగా లోకమంతా ఊపిరి ఆడక ప్రజలు, జంతువులు, దేవతలంతా బిక్కుబిక్కుమన్నాయి. ఆ సమయంలో బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు, యముడు, సూర్యుడు, అగ్ని అందరూ కలిసి వాయుదేవుని దగ్గరకు వచ్చారు. నీ కుమారుడు అజరామరుడిగా ఉండాలి, మా శక్తులన్నీ అతనిలో నింపుతాము అని హామీ ఇచ్చారు. దేవతలు ఇచ్చిన వరప్రదానాలు ఏమనగా, బ్రహ్మ, ఎవరు నిన్ను శపించలేరు. ఇంద్రుడు, నా వజ్రాయుధం ఇకపై నిన్ను తాకదు. అగ్ని అగ్ని నీకు హాని చెయ్యదు. సూర్యుడు, నా తేజస్సంతా నీలో ఉంటుంది. యముడు, నీకు మరణం ఉండదు. ఈ వరాలతో హనుమంతుడు తిరిగి లేచాడు. ఇక శక్తివంతుడయ్యాడు. అయితే ఆయన చిన్ననాటి ఉత్సాహం అక్కడితో ఆగలేదు. ఆశ్రమాలకి వెళ్ళి ఋషుల యజ్ఞ పాత్రలు దాచిపెట్టేవాడు. పండ్లతో ఆటలు ఆడేవాడు. పెద్ద పెద్ద చెట్లపైకి ఎగిరి గాలిలో ఊగుతూ ఆడేవాడు. ఋషులు మొదట కోప్పడ్డా తర్వాత ఆయన అమాయకత్వం చూసి చిరునవ్వుతో క్షమించేవారు.
ఈ విధంగా హనుమంతుడి చిన్ననాటి ఆటలు ఆయన దివ్యశక్తిని, అమాయకత్వాన్ని, అల్లరిని కలిపి చూపిస్తాయి. ఆ ఆటలలోనే ఆయన భవిష్యత్తులో రామభక్తుడిగా, రాక్షస సంహారకుడిగా, దివ్యశక్తిగా వెలుగుతాడని సంకేతాలు దాగి ఉన్నాయి. ముగింపు సందేశం ఏమనగా, హనుమంతుడు చిన్ననాటి నుండి చూపించిన అమాయకపు అల్లరి, అపారమైన శక్తి, భయం లేని ధైర్యం ఆయన భవిష్యత్తు గమ్యాన్ని ముందే సూచించాయి. సూర్యుణ్ణి పండు అనుకొని వెంపడించిన అమాయకత్వం, రాహుతో చేసిన ఆటలు, ఇంద్రుని దెబ్బతో వచ్చిన గాయం, ఇవన్నీ ఆయన దివ్య స్వభావానికి ఉదాహరణలు. దేవతల వరప్రదానంతో ఆయన అమరత్వాన్ని పొందగా భూమిపై ఆయనకు ఒకే లక్ష్యం నిర్దేశించబడింది: ధర్మరక్షణ, సత్యానికి సేవ, రామచంద్రునికి భక్తిగా నిలవడం. ఈ కథ మనకు చెప్పే పాఠం ఏమనగా, నిజమైన శక్తి భక్తితో కలిసినప్పుడు మహత్తరంగా మారుతుంది. అమాయకపు బాలుడి ఆటలు వెనుక దాగి ఉన్నది భవిష్యత్తులో విశ్వాన్ని కాపాడబోయే శక్తి. హనుమంతుడిలా మనము భక్తి, ధైర్యం, సేవాభావం కలిగితే ఏ అడ్డంకినైనా జయించగలం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.